హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. First of all అందరికీ happy new year. ఈ ఇయర్ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ నాకు new year అంటే ముఖ్యంగా ముగ్గుతోనే స్టార్ట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి అంతే. అంటే new year అంటే ఇంటి ముందు కలర్స్తో ముగ్గు పెట్టుకోవడం. ఈసారి కూడా new year పార్టీకి వెళ్ళాము. అంటే మాకు ఒక ఇన్విటేషన్ వచ్చింది, మా రిలేటివ్స్ వాళ్ళ అపార్ట్మెంట్లో చేస్తున్నారంటే వెళ్ళాము. సో అందువల్ల నైట్ అయితే ముగ్గు పెట్టుకోలేదు. మార్నింగ్ లేచి ఇలా ముగ్గు అయితే పెట్టుకున్నాము. నేను మా ఆపోజిట్లో ఉంటుంది కదా సరోజ్ని, ఇద్దరం కలిసి అయితే ఇలా ముగ్గు పెట్టుకున్నాము. 7కి స్టార్ట్ చేస్తే 9కి అయింది ఇలా ముగ్గు. నెక్స్ట్ అయితే ఇంకా ఆ రోజు new year రోజు హాలిడే కాబట్టి ఇలాగ క్లీనింగ్ పండగ దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఆల్రెడీ క్లీనింగ్ సగం అయిపోయింది ఇల్లంతా. బట్ ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుందామని ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకున్నాము నీట్గా. మా ఫ్రిడ్జ్ చిన్న ఫ్రిడ్జ్ అండి, ఎక్కువ టైం పట్టదు క్లీన్ చేసుకోవడానికి. ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉన్నది క్లీన్ చేయకముందు ఫుల్గా. అంటే లేహ ఏం చేస్తుంది అంటే అందులో ఏమైనా పౌడర్స్ అవి ఉంటే తీసేసి వంపేయడం అవి చేస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే ఇలా పాడైపోయింది ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో ఉన్న ర్యాక్స్ అవన్నీ తీసేసి నెక్స్ట్ ఇలా ఎంటీగా ఇలా ఉంటుంది కదా, ఇప్పుడు మనం స్క్రబ్బర్ పెట్టి క్లీన్ చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. సో నేను ఇప్పుడు ఇలానే ఫాలో అయిపోతాను అనమాట. ఫస్ట్ అవన్నీ క్లీన్ చేసేసి సో ఇలా ఉన్న ఫ్రిడ్జ్ని అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా.
మా ఫ్రిడ్జ్ అవుట్ సైడ్ కూడా కాలిన్ డ్రై క్లాత్ పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తానికి నా ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ అన్నీ సర్దేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఎలా అంటే అలా ఎలా పెట్టుకుంటానో అలా పెట్టేసుకున్నాను. మా ఫ్రిడ్జ్ అయితే ఖాళీగా ఉంటుంది, ఏమీ పెద్ద ఎక్కువ ఐటమ్స్ ఏమి ఉండవు. ఆ కిందన ఫ్రూట్ బాస్కెట్, అదే వెజిటేబుల్ బాస్కెట్ ఉంది కదా, అందులో మాత్రము కారము, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ ఉంటాయి. మెయిన్ ఫ్రిడ్జ్ పాలకి పువ్వులకే యూస్ చేస్తాను. అండ్ పచ్చిమిర్చి అలాంటి వాటికి డైలీ యూస్ చేసుకునే వాటికి. ఫ్రూట్స్ అవేమి ఫ్రిడ్జ్లో పెట్టను. ఇలా మా ఫ్రిడ్జ్లో తక్కువ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ అయితే కొంచెం ఆ రోజు ఫ్రీగా ఉంది కాబట్టి హెయిర్ కేర్ తీసుకుంటున్నాను. ఆనియన్ పెట్టుకున్నాను. హెయిర్ ఫాల్ అయితే చాలా ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఆనియన్ అప్లై చేసుకున్నాను, ఆనియన్ పేస్ట్. నేను ఇవన్నీ చేసుకునేలోగా మా పాప లేసి ముగ్గుని ఇలా చేసింది. ఏమనుకుందో ఏంటో చీపురు తీసుకొని వెళ్ళి తుడిచేసింది. సో మొత్తానికి ముగ్గు అయితే ఇలా అయిపోయింది. ఇది ముగ్గు వేసిన ఒక 1 అవర్కి ఇలా అయిపోయింది అన్నమాట. అంటే కంప్లీట్గా 1 అవర్ కూడా అవ్వలేదు, ఒక 45 మినిట్స్ అలా అయి ఉంటుందేమో ముగ్గు వేసి. అంతే, అంతసేపు పడుకొని ఉందన్నమాట. సో అందుకని ముగ్గేం డిస్టర్బ్ అవ్వలేదు. బట్ పాప లేచిన తర్వాత లేహా పాప చేసింది ఇలాగా, చాలా బాధ అనిపించింది. బట్ ఇంకేం చేయలేం కదా.
సో ముగ్గు అయితే ఇలా ఇలా అయిపోయింది. నెక్స్ట్ అందరం ఫ్రెష్ అయిపోయి దేవుడి పూజ అయితే చేసుకున్నాము. సో పూజ చేసుకుని నీట్గా దేవుడికి అంటే న్యూ ఇయర్తోని ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలనే సెంటిమెంట్ నాకైతే ఉంటుంది. సో ఎంత లేట్ అయినా సరే నేను పెట్టుకుంటాను. ఆ రోజు కూడా చాలా లేట్ అయిపోయింది, అరౌండ్ 1 అలా అయిపోయింది. అయిపోయినా పర్లేదని చెప్పి పెట్టేసుకున్నాను. ఇంట్లో ఇలా పూజ కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము. బట్ కాకపోతే అప్పటికే లేట్ అయిపోయింది. సో టెంపుల్కి అయితే ఇంక మరి వెళ్ళలేదు. ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఎప్పుడు ఎవ్రీ ఇయర్ న్యూ ఇయర్కి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం అన్నమాట. సో ఇదిగోండి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ వీళ్ళు మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు మాట. సో తనకి ఇలా బట్టలు అవి పెడతారు new year రోజు.
పిల్లల చేత దండం పెట్టిస్తున్నాను. బట్ ఒకరు దండం పెట్టించినట్టు వీడియో తీద్దామంటే ఒకరు ఉంటున్నారు, ఒకరు ఉండట్లేదు.
సో మొత్తానికైతే ఉన్నారు కామ్గాన దండం అయితే పెట్టుకున్నారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు మా అత్తయ్యలు కుకింగ్ అవన్నీ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు చూద్దాం. ఇదిగోండి మా పెద్ద అత్తయ్య ఏవో బీన్స్ అవి చిక్కుతున్నారు. మా అమ్మ అండ్ మా అత్తయ్య గారెలు అవి వేస్తున్నారు. మౌనిక కూడా హెల్ప్ చేస్తుంది. నేనైతే అప్పుడే రావడం వలన ఎటువంటి హెల్ప్ చేయలేదు. సో ఈలోగా వాళ్ళే మొత్తం అన్నీ చేసేసుకున్నారు. నెక్స్ట్ పిల్లలు చూడండి ఏం చేస్తున్నారు. వాళ్ళు మ్యాట్రెస్ మీద ఫుల్గా జంప్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు. సో ఏదో విధంగా వాళ్ళు ఎంగేజ్డ్గా ఉండడమే కావాలి. సో వాళ్ళు అయితే బాగానే ఆడుకున్నారు. నెక్స్ట్ లంచ్ టైం అయితే అయిపోయింది. అందరం కూర్చొని ఇలా లంచ్ చేస్తున్నాము. మేమైతే అత్తయ్య అయితే లంచ్కి ఏం ప్రిపేర్ చేశారంటే బూర్లు, పులిహార, బిర్యానీ, గారెలు అవన్నీ చేశారు. సో అవన్నీ అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ బాగానే ఫుడ్ని ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ అయితే అందరం ఫుడ్ తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము.
నెక్స్ట్ ఈవినింగ్ అయితే అలా
shopping అయితే వెళ్ళాము. వైజాగ్లో కొత్తగా చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ చేశారన్నమాట. సో ఒక న్యూ షాప్ వచ్చిందంటే వెళ్తాం కదా ఆబ్వియస్లీ. సో చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. ఇంకా అత్తయ్య వాళ్ళు పండగ షాపింగ్ చేయలేదన్నమాట. సో షాపింగ్ చేయొచ్చు అని చెప్పి వచ్చాము. వస్తే చాలా జనం అయితే ఉన్నారు, క్రౌడ్ ఎక్కువే ఉంది.
నేనైతే ఏమీ
షాపింగ్ చేయలేదు, నేను జస్ట్ చూడడానికి మాత్రమే వచ్చాను. బట్ అంటే ప్రైజెస్ ఏ శారీస్ ఎలా ప్రైజెస్ ఉన్నాయో చూస్తున్నాను అంతే, తీసుకుందామని అయితే కాదు. సో అది మాట. నెక్స్ట్ ఇక్కడ కలెక్షన్ ఎలా ఉందంటే సూపర్గా ఉంది అని అయితే చెప్పలేను. మొత్తం 8 శారీస్ కొందామని వెళ్ళి కష్టపడి 3 శారీస్ అయితే కొన్నారు. అలా ఉంది కలెక్షన్. ఇంకెంతకన్నా నేనైతే చెప్పలేను. సో ఒక్కసారి కూడా వావ్ ఇది బాగుంది అని అయితే అనిపించలేదు. సో అంతే, ఇంకా వచ్చేసాము. లక్కీగా మేము వెళ్ళిన ఈ చెన్నై షాపింగ్ ఏరియాలో 2-3 షాప్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ అవ్వలేదని చెప్పేసి నెక్స్ట్ వేరే షాపింగ్ మాల్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ అలాగా చూసాము, ఇంకా అంటే ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏ సారీ ప్రైస్ ఎలా పెట్టారు ఏంటి అనేసి. సో ప్రైజెస్ అందరూ ఒకేలానే ఉన్నాయి మ్యాక్సిమమ్, కాకపోతే కలెక్షన్ మనకి ఉండాలి కదా. సో అది అనిపించింది.
బట్ క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. అంటే అలాగని ఎవరేం తీసుకోవట్లేదని కాదు, చాలా చాలామంది షాప్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరి టేస్ట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో నాకైతే అలా అనిపించింది. చెప్పాను కదా నెక్స్ట్ ఇంకో షాపింగ్ మాల్ ఉంది పక్కన అనేసి, సో అక్కడికైతే వెళ్ళిపోయాము. అక్కడ ఇలా అవుట్ సైడ్ పాండాని అయితే పెట్టారు. నేను లేహాని తీసుకొని వెళ్ళాను అనమాట. నేను, లేహ, అత్తయ్య, తనిషి అందరం అయితే ఒక పిక్ తీసుకున్నాము. సో అందరం ఇలా వీడియోస్ అవి తీసుకొని నెక్స్ట్ లోపలికి వెళ్ళి shopping అయితే కంప్లీట్ చేసేసాము. ఫైనల్గా shopping మొత్తానికి 8 శారీస్ అయితే కొన్నారు మా ఇద్దరు అత్తయ్యలున్న. సో shopping అయితే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఇలా వెయిట్ చేస్తున్నాం మా హస్బెండ్ కోసము. సో కూర్చొని మెయిన్ వేల్ ఈ గ్యాప్లో పిల్లలు మక్కన, లేహ పాప మక్కన తింటుంది, తనిషి పాలు తాగుతుంది. సో మొత్తానికి అయితే ఇలా వెయిట్ చేసి మేమైతే మా new year ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.